హా, ఈరోజు జీకే ఒక్కొక్కరు తెలివితేటలు ఏమాత్రం ఉన్నాయో తెలిసిపోతాయి. Rule number two.
Yes madam, good evening madam.
G K ఉందా ఏమైనా బుర్రలో? Generalknowledge
చదివినా మేడం మొత్తం.
Generalknowledge తెలుసుకుంటే కూడా వస్తుంది, చదివితే కాదు. చూద్దాం ఏమాత్రం ఉందో.
ఉమ్.
Who is son of Mahatma Gandhiji?
Mahatma Gandhi Dineshan.
What?
దినేష్నా? వాడెవడు?
అరే దినేషన్ మేడం, మహాత్మా గాంధీ కొడుకు
దినేషన్ ఎవరమ్మా? మహాత్మా గాంధీ కొడుకు అంటే ది- దినేషన్ అంటావు, దినేషన్ ఎవరు?
Dineshan. ఆ, Gandhiji is father of Dineshan అంటారు కదా మేడం.
దానికి వచ్చిన పాటల ఇవి. Gandhiji is the father of the nation అంటే ఆయన కొడుకు పేరు చెప్పట్లేదమ్మా. ఏం ఏం Generalknowledge ఉంది నీకు? మినిమం మహాత్మా గాంధీ గురించి తెలీదా?
అదే కదా మేడం, ఫాదర్ ఆఫ్ దినేషన్ కదా.
అమ్మో, సరే, వేర్ is Taj Mahal చెప్పు.
తాజ్ మహలా గదే కదా మేడం నాకు.
ఉమ్, చెప్పు.
మా కిచెన్లో ఉన్నది.
తాజ్ మహల్ మీ కిచెన్లో ఉందా?
అవును.
అదెలా?
మా అమ్మ రోజు పొద్దున చాయ్ తాగంది బయటికి రాదు మేడం.
దానికి
చాయ్ డబ్బా మీద తాజ్ మహల్ ఉన్నది కదా.
Oh my god.
ఓ my God, నీకు అలా అనిపించిందా?
ఉమ్,
తాజ్ మహల్ మీ అమ్మ డబ్బా మీద పక్కింటి వాళ్ళ టీల కాదమ్మా, ఆగ్రా, ఢిల్లీ ఆగ్రాలో ఉంది.
ఆ.
ఓకే,
మా ఇంట్లో కూడా ఉన్నది కదా మేడం, అందుకే చెప్పాను.
అది బొమ్మ, అది జస్ట్ బొమ్మ, అర్థమైందా? తాజ్ మహల్, నిజమైన తాజ్ మహల్ ఎక్కడుంది? ఢిల్లీలోని.
ఆగ్రాలో ఉంది.
ఆ సరే, కనీసం మూడోదన్న సక్రమంగా చెప్పు. Do you know about Charminar?
అడగండి madam. Charminar.
చెప్పు.
చార్మినార్
చె- చెప్పు, నవ్వడం కాదు, సరైన సమాధానం చెప్పు.
రోజు చూస్తా మేడం నేను చార్మినార్ని.
అంత దూరం ఎందుకు పోతున్నా? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు నిజాంపేట.
చార్మినార్ ఎట్లా చూస్తున్నావు రోజు? ట్యూషన్ ట్యూషన్ పొమ్మంటే చార్మినార్ పోయేస్తున్నావా?
ఏ కాదు మేడం, మా వాచ్మెన్ చేతిలో ఉంటది చార్మినారు.
ఆ, చార్మినార్ మీ వాచ్మెన్ చేతిలో ఉందా?
అవును.
ఎట్లుందమ్మా?
అరే సిగరెట్ తాగుతాడు కదా, డబ్బా మీద ఉన్నదిగా.
Oh my god.
ఓ my God, నీ Generalknowledge ఇంత అధ్వానంగా ఉంది ఏందమ్మా? చార్మినారు డబ్బా మీద ఉందా?
అయ్యో మేడం, కొట్టకండి మేడం.
నేను అడిగేది బొమ్మ కాదు, నిజమైన చార్మినార్ నిర్మాణం కట్టడం.
ఆ.
చార్మినార్ కట్టడం ఎక్కడుంది అంటే హైదరాబాద్ అని చెప్పాలి. వాడి సిగరెట్ డబ్బా మీద, వీడి పాన్ డబ్బా మీద కాదు, అర్థమైందా?
ఆ.
సరే, ఇక లాస్ట్ ఇదన్నాం, ఇదైనా ఎప్పిగా మళ్ళీ బోడి తెలివితేటలు ఒకటి.
నేను చెప్పేది కూడా కరెక్టే మేడం, మీరు తప్పు అంటారు. ఆ.
ఇప్పుడు పిల్లలు అసలు describe about Indian Gate.
Indian Gate నాకు ఫుల్ ఇష్టం.
చెప్పు, పోయినావా ఎప్పుడైనా?
ఇండియన్ గేట్ పోలే, కానీ మా ఇంటికి అది వస్తుంది.
ఆ, చెప్పు. అమ్మో, మళ్ళీ దేని మీద ఉందని చెప్పుద్దో మహాతల్లి. చెప్పమ్మా.
దేని మీద ఉండదు మేడం.
ఉమ్.
మా అమ్మ సండే సండే బిర్యానీ చేస్తుంది.
ఇప్పుడు అదే వాడు అడుగుతాండు.
అరే biryani Indian Gate biryani rice basmati rice తోటే చేస్తుంది కదా.
అబ్బో, నీ Generalknowledge మామూలు Generalknowledge కాదమ్మా. అసలు ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అయినా ఇంతేనా నువ్వు?
ఏ నాకు అన్ని అన్ని సబ్జెక్టులు ఫుల్ పర్ఫెక్ట్ మేడం నేను.
జీకే ఒక్కటేనా? అసలు తెలుగు అన్ని తెలుగు మర్చిపోయా, ఇందాకే తెలుగు మాస్టర్ కనిపించాడు, నీ పేపర్ చూపించాడు.
కొంచెం
ఆ? అసలు అదేం రాయడం ఉండు, నాకే ఇచ్చినట్టున్నాడు.
ఏంటి మేడం?
ఆ, ఇది తమరి పేపరే.
పేపరా ఏందా?
ఏం రాసావు?
రాముడి తోక పివరుండిట్లనియే.
ఆ రాముడి తోక హనుమంతుడి తోక కాదది, రాముడితో కపివరుండిట్ల నేను.
మేడం.
ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి అనేది మినిమం నాలెడ్జ్.
Sorry madam.
ఇంకా ఉందిరా నీ తెలివితేటలు. ఇదేంటిది రెండో లైను?
పాలవాడు పాలు కోసెను.
కోసే కోసేదేంది? పాలేమన్నా పూలా పల్లా? ఆ?
Madam sorry madam.
పోసేదేంది? పాలు పోసేను, కోసెను కాదు.
పోసెను. పో పో బదులు కో రాసిన అంతే కదా మేడం.
నే- అంతే కాదు, మొత్తం సెంటెన్స్ మీనింగే మారిపోయింది. ఇట్లా మూడోది ఏంటి అసలు? ఇదేంటి అసలు ఇంత దారుణం? చదివిది.
మా నాన్న చెట్టు
చదువు.
పుట్టెను.
పుట్టానేంటి? పుట్టాను అదన బిడ్డ పుట్టడానికి చెట్టు పుట్టాను. అసలు ఏంటో సెంటెన్స్ మీనింగ్ ఏంటి అసలు?
ఓ మేడం, మన పెట్టెను బదులు పుట్టెను రా.
ప- పాకి పూకి రాదు, గుణింతాలు కూడా రావు.
అమ్మమ్మ,
అసలు ఇదే చదువు, ఇదే చదువు అంట ఇదే.
Sorry madam, sorry.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.